జై శ్రీరామ్. మీలో ఎంతమంది తెలుసు ravanasura ఒక పెద్ద Rapist అని? అవును, valmiki ramayanam ప్రకారం ravanasura ఒక పెద్ద Rapist. ఒకళ్ళ ఇద్దరే కాదు, కొన్ని వందల వేల మంది ఆడవాళ్ళ మీద అత్యాచారాలు చేశారు. ఏ రాజ్యాన్ని జయించినా ఆ రాజ్యంలో ఉన్న రాజు యొక్క భార్యను, కూతురును ఎవరు ఆ ఇంటి ఆడపిల్లని ఎత్తుకొచ్చేయడం, బలవంతంగా అశోకవనంలో పెట్టి బలవంతంగా అనుభవించడం, ఇలాంటి పనులు బోల్డెన్సా చేశారు. కొన్ని వేల మందితో చేశారని కూడా చెప్పచ్చు. ramayanam అక్కడికి కొన్ని చోట్ల మెన్షన్ కూడా చేశారు. అయితే ఆడవాళ్ళ మీద అత్యాచారం చేయడమే ఒక పెద్ద పాపం అనుకుంటే, దీనికి మించిన పెద్ద పాపం ఇంకో ravanasura ఇంకో పెద్ద పాపం చేశారు. ఏంటి అంటే, ravanasura ఇప్పటిదాకా ఇతర రాజ్యంలో ఉన్న స్త్రీల మీద కామంతో బలవంతంగా అత్యాచారం చేస్తే, ఇప్పుడు తన ఇంటి ఆడ స్త్రీ మీద కూడా అత్యాచారం చేశారు. ఈ ఘట్టం valmiki ramayanam ఉత్తరాఖండ ఇరవై ఆరవ సర్గలో రాసి ఉంటుంది. ravanasura ఒక్కనొక సమయంలో రంభను చూస్తారు. రంభ అప్సరస రంభ కనిపిస్తే ఆ రంభ అందం చూసి కామంతుడైపోయి రంభను అనుభవిద్దామని చెప్పి రంభ దగ్గరికి వెళ్తారు. కానీ రంభ విషయం చెప్తుంది, నేను నీ అన్న కొడుకైన నలకుబేరుడి యొక్క భార్య అని చెప్తారు. మధ్యలో ravanasura fans కూడా డౌట్ రావచ్చు, రావణాసురుడికి అన్నయ్య ఎక్కడున్నాడు అని డౌట్ రావచ్చు. నిజంగా ravanasura అన్నయ్య ఉన్నారు, ఆ అన్నయ్య పేరు కుబేరుడు. అయితే ravanasura ఇంకా కుబేరుడు ఇద్దరు ఒక తల్లి బిడ్డ కాదు, ఇద్దరు వేరే తల్లికి పుట్టారు. విశ్రవుకి ఒక భార్య కాదు, ఇద్దరు భార్యలు ఉంటాయి కాబట్టి. సో ఆ అన్న కొడుకే నలకుబేరుడు. ఆ నలకుబేరుడు యొక్క భార్య అప్సరస అయిన ఈ రంభ. సో ఈ రంభ ఈ విషయం చెప్పినా కూడా రావణాసురుడు ఏం మాట్లాడాడంటే, నువ్వు అప్సరసవి, ఒక స్త్రీవి, మగోడి యొక్క కోరికలు తీర్చడానికి నువ్వు పుట్టావు కానీ నీకు నీకు భర్త ఏంటి అన్నట్టుగా ట్రీట్ చేసి బలవంతంగా అత్యాచారం చేస్తారు. యాక్చువల్ పురాణాలు ఎక్కడ కూడా అప్సరసలు పురుషుల యొక్క కోరికలు తీర్చడానికి వాళ్ళు పుట్టారన్నట్టుగా ఎక్కడ లేదు. వాళ్ళు నాట్యం చేయడంలో బాగా ఆరితేన వాళ్ళు. సో ఆ రకంగా వాళ్ళు గొప్ప పొగిడారు కానీ వాళ్ళేమి మగోళ్ళ యొక్క కామాన్ని తీర్చడానికి పుట్టిన ప్రాస్టిట్యూట్స్ ఎక్కడ ట్రీట్ చేయలేదు. కానీ ravanasura దాన్ని అలానే ట్రీట్ చేశాడు. అండ్ ఇది జరిగిన తర్వాత కూడా రంభ ఈ విషయం తన భర్త అయిన నలకుబేరుడికి చెప్తే నలకుబేరుడు కోపంతో తట్టుకోలేక ఇంత అత్యాచారాన్ని దిగజారుతావా, ఇంటి ఆడపిల్లలను వదలవా అని చెప్పి నలకుబేరుడు రావణాసురుడికి శాపం వేస్తారు. ఏ స్త్రీ అయినా సరే ఇష్టం లేకుండా కామంతో ముట్టుకుంటే తల ముక్కలై చచ్చిపోతావని చెప్పి. అందుకే ravanasura సీతామాత అశోకవనంలో ఉన్నంత కాలం ఏమీ చేయలేదు. శాపం ఉన్న వల్ల సీతామాతను అశోకవనం ఉన్నంతకాలం కామంతో ముట్టుకొని ట్రై చేస్తే ఎక్కడ నాకు ఆ శాపం పనిచేసి చచ్చిపోతాను భయంతోనే ముట్టుకోలేదు. దీన్ని పట్టుకుని చాలా మంది ravanasura fans అబ్బో ravanasura గొప్పతనం, ravanasura స్త్రీల పట్ల ఎంత గౌరవం ఉందో అని అనుకుంటారు. అస్సలు కాదు, చావు భయంతో ముట్టుకోలేదు అంతే తప్పించి ఒకవేళ శాపం లేకపోతే సీత మీద కూడా ఆ ప్రయత్నం చేసేవారు. కానీ అఫ్కోర్స్ ఒక నిజంగా ravanasura ఆ ప్రయత్నం చేస్తే సీతే రావణాసురుని చంపేస్తుంది అనుకోని సీతమాతకి అంత పవర్ ఉందిలే. అయితే ఓవరాల్గా పాయింట్ ఏంటంటే ravanasura ఒక పెద్ద Rapist. ఇలాంటి ఒక రేపిస్ట్ని మన హీరోగానో ఒక గొప్పవాడిగా చూడడం అనేది చాలా తప్పు. అయినా సరే మీరు రావణాసురుని హీరోగా గొప్పవాడు చూస్తున్నా అంటే దానికి అర్థం మన భారతదేశంలో జరుగుతున్న ఎంతో మంది ఆడవాళ్ళ మీద జరుగుతున్న అత్యాచారాలు కూడా సరైంది అని చెప్పి మీరు అంగీకరిస్తున్నట్టే, ఆ అత్యాచారం చేసిన రేపిస్టులను కూడా మీరు సమర్థిస్తున్నట్టే. కాబట్టి నెక్స్ట్ టైం ఎవరు కూడా రావణాసురుని గొప్పవాడిగా హీరోగా చూడకండి, అస్సలు సపోర్ట్ చేయకండి. జై శ్రీరామ్.